నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. బొబ్బిలి ప్రధాన కథనం చూస్తే, కాసులున్నా కదల్లేదు, బిందుడు నీరివ్వలేదు, గత ప్రభుత్వంలో జరగని అమృత పనులు. ఉమ్మడి జిల్లాలోని పురపాలక సంఘాల్లో ప్రజల దాహార్తి తీర్చేందుకు అభివృద్ధి పనులకు 2022-23 ఆర్థిక సంవత్సరంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో అమృత్ 2 పథకం తీసుకొచ్చారు. అమలులో గత సర్కార్ అలసత్వంతో ఎక్కడా పనులు జరగలేదు. అప్పట్లో పురపాలకులు చేసిన పనులకు కోట్లలో బకాయిలు ఉండటం, కొత్తగా చేసిన పనులు బిల్లులు ఇస్తారో లేదో అని అనుమానంతో గుత్తేదారులు ముందుకు రాలేదు. ఆపై ప్రభుత్వం పట్టించుకోలేదు. ఫలితంగా పట్టణాలని కష్టాలు వీడలేదు. గతంలో అమృత్ పథకం కింద కొన్ని చోట్ల బ్యూటిఫికేషన్ పనులు చేపట్టారు. చెరువుల సుందరీకరణ, పార్కుల అభివృద్ధి, ఇతర పనులకు ప్రాధాన్యమిచ్చారు. వాటిని కొన్ని చోట్ల చేపట్టగా మరికొన్ని చోట్ల ప్రారంభించలేదు. ఆయా పనులు తాజాగా ప్రభుత్వం రద్దు చేసింది. వాటిలో ముఖ్యంగా పాలకొండకు గతంలో 2.16 కోట్లు, సాలూరు 3.20 కోట్లు, పార్వతీపురంకి 5.2 కోట్లు, బొబ్బిలికి 5.5 కోట్లు కేటాయించారు. గత ప్రభుత్వంలో పనులు ప్రగతి లేక వాటిని ఇప్పుడు రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. పట్టణాల్లో తాగునీటి సమస్య శాశ్వత పరిష్కారానికి అడుగులు పడ్డాయి. కొత్తగా తయారు చేసిన డిపిఆర్లకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. జిల్లాలో 3 పురపాలక సంఘాలకు టెండర్లు పిలుస్తూ ఉన్న మిగిలిన చోట్ల పనులు రద్దయ్యాయన్నట్టు ఉమ్మడి విజయనగరం జిల్లాలో జ్యోతి ప్రజారోగ్య శాఖ ఈ చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, బొబ్బిలి పట్టణ శివార్లలో తాగునీటి కష్టాలైతే మాత్రము ఎప్పటికీ కూడాను పట్టణాలు అయితే మాత్రము బిందెడు నీళ్ళకైతే మాత్రం అష్ట కష్టాలు, నానా కష్టాలు పడుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో టెండర్లు ఉన్నాయి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అమృత్, ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తీసుకొచ్చిన పథకాలన్నీ కూడాను బిల్లులు ఇచ్చినప్పటికీ కూడాను కనీసం కోట్ల రూపాయలు వెచ్చించినా సరే గత ప్రభుత్వం పనులైతే చేపట్టలేదు. కానీ గుత్తేదారులు కొంత అయితే వరకు ముందుకు వచ్చారు. కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ బిల్లులు ఇస్తారా ఎవరా అనే అనుమానంతో ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయాయి. ఇప్పటికీ కూడాను పట్టణ వాసులకైతే మాత్రం, మహిళలకైతే మాత్రము, కుటుంబాల్లో ఉన్న వారికైతే మాత్రం చాలా వరకు అయితే మాత్రం బిందుని నీళ్ళ కోసం ఎప్పటికీ దాహార్తి తీర్చే ప్రభుత్వంలో రాకపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం అన్నట్టు ఇక్కడ తెలుస్తూనే ఉంది. ఇప్పటికీ కూడా చాలా వరకు ఎప్పుడు నీళ్ళు వస్తాయో తెలియదు. ఒక మహిళ వెళ్ళి బిందులు నీళ్ళ కోసం ఉంటే అక్కడ నీళ్ళు వస్తాయేమని మరొక మహిళ రావడం, ఇవన్నీ కూడాను ఎప్పటికీ కూడాను కనీసం దాహం తీర్చుకోవడానికి అంటే బిందులు నీళ్ళ కోసం ఇప్పటికీ కూడా కుటుంబాలన్నీ కూడా రోడ్డు పడుతూ ఉన్నాయంటే అసలు ఏం ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయనేది నిజంగా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. పట్టణాల్లో అయితే మాత్రం గత ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మాత్రము క్షేత్రస్థాయిలో కోట్ల రూపాయలు వచ్చినప్పటికీ కూడా దాని నిధులు పూర్తి స్థాయిలో ఎప్పుడైతే మాత్రం పనులు పూర్తి చేయలేదో అవన్నీ కూడా కొన్ని వెళ్ళిపోయాయి. మళ్ళీ ఇప్పుడు రీటెండర్లు పిలుస్తూ ఉన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. ఎప్పటికైనా సరే పట్టణాల్లో ఉన్న మహిళలు కావనివ్వండి, మొత్తం గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఈ దాహార్తి తీరుస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, చాలా వరకు అయితే ఇన్ని కుటుంబాలు చాలా వరకు నీరు కోసం ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం ఈ ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. అలాగే విజయనగరంలో మరొక ప్రధాన అంశం చూద్దాం. శవాగారం నిర్లక్ష్యపు రోగమని అంటూ వసతులు లేక బంధువులు వైద్య సిబ్బందికి ఇక్కట్లో అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి శవాగారం విభాగం నిర్లక్ష్యానికి గురవుతుంది. నిధులు లేక పూర్తి వసతులు సమకూరక దుర్భర పరిస్థితులు నెలకొంది. ఇక్కడ ఉన్న ఫ్రీజర్లు మూడో వంతు పూర్తిగా పనిచేయకపోగా మిగిలినవి మొరాయిస్తూ ఉన్నాయి. అదనపు గదులు లేవు. దీంతో మృతదేహాల దుర్గంధంతో బాధిత బంధువులు, ఆసుపత్రికి వచ్చే రోగులు, సిబ్బంది నిత్యం ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలోని ప్రజలకు జీజీహెచ్ ఆధారం. విశాఖ రాయగడ మార్గంలో పార్వతీపురం, బొబ్బిలి, సాలూరు, అటు జాతీయ రహదారిపై భోగాపురం, పూసపాటిరేగ, డెంకాడ, ఇటు గరివిడి, చీపురుపల్లి, రాజాం ప్రాంతాల్లో రోడ్డు ప్రమాదాలు. విశాఖ రాయగడ రైలు మార్గంలో కొత్త వలస, విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం ప్రాంతాల మధ్య పలు ప్రమాదాలైతే మృతులను పోలీసు కేసులు నమోదైన మృతదేహాలను శవ పరీక్షకు ఇక్కడికే తరలిస్తూ ఉంటారు. ఇక్కడ గుర్తు తెలియని మృతదేహాలను ఎక్కువ రోజులు భద్రపరచాల్సి ఉంటుంది. ఈ జీజీహెచ్కు ప్రభుత్వ వైద్య కళాశాల అనుబంధంగా మార్చారు. దీంతో ఇక్కడ శవాగారంలో 60 వరకు ఫ్రీజర్లు అవసరంగా కాగా కేవలం 12 మాత్రమే ఉన్నాయి. అందులో 4 పూర్తిగా పనిచేయడం లేదు, మిగిలినవి మొరాయిస్తూ ఉన్నాయి. మహాప్రస్థానం వాహనం ఒకటే ఉంది. ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకే అందుబాటులో ఉంటుంది. అది మృతదేహానికి వెళ్తే వచ్చే వరకు వేరే మృతదేహం తీసుకెళ్లే పరిస్థితి లేదు. దీంతో కొందరు ప్రైవేటు వాహనాల్ని ఆశ్రయిస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. మార్చిలో ఫోరెన్సిక్స్ విభాగానికి చెందిన ప్రొఫెసర్, ఇద్దరు అసోసియేట్ ప్రొఫెసర్లు, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉండాలి. ప్రస్తుతం ఒకరే పనిచేస్తూ ఉన్నారు. అసోసియేట్ పైనే భారం పడుతూ ఉంది. ఈ సమస్యను ఫోరెన్సిక్స్ విభాగాధిపతి అసోసియేట్ ప్రొఫెసర్ కృష్ణాంజలి వద్ద ప్రస్తావించగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. వివిధ ప్రాంతాల్లో గుర్తు తెలియని మృతదేహాలను 10 నుంచి 15 రోజుల పాటు భద్రపరచాల్సి ఉంటుంది. అవి ఒక్కోసారి కుళ్ళిపోయి దుర్వాసన కూడా వెదజల్లుతూ ఉన్నాయి. ఇలాంటి వాటిని భద్రపరిచేందుకే ప్రత్యేక గది తప్పనిసరి. ఇతర మృతదేహాలను పరిశీలించేందుకు వచ్చిన బంధువులు ఆ ప్రాంతంలో క్షణం కూడా ఉండలేకపోతూ ఉన్నారు. వైద్య నిపుణులు, సిబ్బందికి ఇబ్బందులు తప్పడం లేదు. జీజీహెచ్లో నెలకు సగటున 30 నుంచి 35 వరకు జరుగుతూ ఉన్నాయి. ప్రమాదాల్లో ఒకేసారి ఎక్కువ మంది మృతి చెందితే కొన్ని ఫ్రీజర్లు చాలాగా బయట నుంచి అద్దెకు తెస్తూ ఉన్నారు. ఎవరైనా చనిపోతే విదేశాల్లో ఉండే బంధువులు వచ్చే వరకు మృతదేహాన్ని ఇంటి వద్ద ఉంచుతారు. అత్యవసర సమయాల్లో ఆసుపత్రి సూపరింటెండెంట్ సంప్రదిస్తే మానవతా దృక్పథంతో అలాంటి వారికి అద్దె సుమారు 5,000 రూపాయలు తీసుకుని ఫ్రీజర్లు ఇస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఇక్కడ విజయనగరంలో ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఉమ్మడి విజయనగరం జిల్లాలోని ప్రజలకి జీజీహెచ్ ఆధారము. దీంట్లో అయితే మాత్రం శవాగారం నిర్లక్ష్యపు రోగం అన్నట్టు వస్తలేక బంధువులు, వైద్య సిబ్బందికి ఇక్కట్లో అయితే మాత్రం మనం ఇక్కడ పడుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. పనిచేయని ఫ్రీజర్లు కూడా మనం చూస్తున్నాం. అంటే బతికుండేటప్పుడు కూడా మనందరం కూడా ఎలా బతకాలరా దేవుడా అనుకొని మనం చూస్తే కనీసం సచ్చిన తర్వాత కూడాను కనీసం సంతోషంగా అయినా సరే మనల్ని కాలుస్తారా, లేకపోతే మన శరీరాన్ని మనం అసలు ఏ విధమవుతుంది అనేది కూడా ఇప్పటికి కూడా దుర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నాయి. ఎందుకనంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ప్రధానంగా ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే మాత్రము యాక్సిడెంట్ రూపంలో కానివ్వండి, రైలు రూపంలో కానివ్వండి, చాలా వరకు అయితే మృతదేహాలన్నీ కూడాను చాలా వరకు యాక్సిడెంట్ రూపంలో అయితే మాత్రం మృతి చెందుతూ ఉంటారు. అప్పుడు పోలీసు వారు అయితే మాత్రం కేసులు బుక్ చేసిన తర్వాత అవి అక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి పంపించిన తర్వాత అక్కడ వాళ్ళ బంధువులు వచ్చినంత వరకు కూడా ఫ్రీజర్లు అయితే మాత్రము ఆ శవాలను అయితే మాత్రం అక్కడ పెట్టాలి. కానీ అక్కడికి వచ్చే రోగులు అక్కడ ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల అధికారులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఫ్రీజర్లు పనిచేయడం లేదు. అయితే ఈ ఫ్రీజర్లు పనిచేయడం పోతుందని చాలా వరకు అయితే ఇంటికి తీసుకెళ్ళాలంటే మళ్ళీ రోగులు వచ్చేంత వరకు కూడా అసలు ఆ గుర్తుపట్టలేని అంత కుళ్ళిపోతూ ఉన్నాయి శవాలు అన్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. అధికారుల సిబ్బందికి కూడా కొరతగా ఉంది. అయితే మనిషి బతికుండేటప్పుడు కష్టమే, సచ్చిన తర్వాత కూడాను కనీసం ఇంటికి వెళ్ళి పూడ్చి కాల్చేయడానికి సమయం కూడా కనీసం వాళ్ళ బంధువులు వచ్చేంత వరకు కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉండే పరిస్థితి లేనట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే బాడీని చూసి రోగులు కూడా బంధువులు కూడాను ఈ బాడీ మాదా కాదా లేకపోతే తీసుకువెళ్ళాలా వద్దా అని అంటే అప్పటికే దుర్వాసన వచ్చేసి కుళ్ళిపోయే పరిస్థితి కూడా ఉన్నట్టుగా అధికారులు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. ఎప్పటికైనా సరే బతికుండేటప్పుడు ఎలాగా మన కష్టాలు తీర, సచ్చినప్పుడు కూడాను కనీసం స్వచ్ఛందంగా మన యొక్క శవాన్ని అయితే ఇంటికి తీసుకెళ్లే పరిస్థితి లేనట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు అయితే మాత్రం ఇక్కడ నాయకులకు చెప్పి ఏ విధంగా అయినా సరే అధికారులు కనీస వసతులు అయితే మాత్రం కల్పించలేకపోతే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఇక్కడ ప్రజలైతే మాత్రం, రోగాలైతే మాత్రం, రోగులైతే మాత్రం, అలాగే వైద్య అధికారులు అయితే మాత్రం అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే కనీస సదుపాయాలు కావాలన్నట్టుగా రోగులు బంధువులు ఇక్కడ వాపోతూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. ప్లాట్ల యజమానులు ఎక్కడ చిరునామాలు దొరక్క సాగని క్రమబద్ధీకరణ, అనధికార లేఅవుట్లో క్రమబద్ధీకరణ ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. 2025 జూన్ 30 నాటికి ఉన్న వాటిని క్రమబద్ధీకరించాలని ఆదేశాలు వచ్చాయి. దీంతో పురపాలక సంఘాలకు అధిక మొత్తంలో ఆదాయం సమకూర్చే అవకాశాలు ఉన్నాయి. ఇంతవరకు బాగానే ఉన్న ఫ్లాట్ల యజమానులు చిరునామాలు దొరకడం లేదు. స్వచ్ఛందంగా దరఖాస్తు చేసుకుని వెసులుబాటు కల్పించిన పలువురు ముందుకు రావడం లేదు. ఆపై ఆయా సంస్థల నిర్మాణాలు చేపట్టే సమయంలో ప్లాన్లు రాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. క్రమబద్ధీకరణ వెసులుబాటు వినియోగించుకోవాలని లేఅవుట్లు ప్లాట్ల యజమానులకు చెప్తూ ఉన్నాం. దీనిపై అందరికీ అవగాహన కల్పిస్తూ ఉన్నాం. కొంతమంది చిరునామాలు దొరకపోవడంతో ఇబ్బందులు వస్తూ ఉన్నాయని వాటిని సేకరించే పనిలో ఉన్నామన్నట్టుగా పట్టణ ప్రణాళిక అధికారి ఫిలిప్ కుమార్ ఇక్కడ చెప్తూ ఉన్నారు. బొబ్బిలి పట్టణ అభివృద్ధి అథారిటీ బుడా వచ్చాక అనధికార లేఅవుట్లు కొంతవరకు అయితే కట్టడి చేసిన గత 5 ఏళ్లలో వీటి సంఖ్య పెరిగిపోయింది. బొబ్బిలి పట్టణంలోని పాత బొబ్బిలి, బొబ్బిలి పార్వతీపురం రహదారి పరిధి, Bobbili, Makkuva, Balijipeta, Gollapalli, Gunnatota Valasa, Paradi, Jagannathapuram, Krishnapuram, Komatapalli, Mallampeta, Rajamahal, Simhalatota, Sitarampuram ప్రాంతాల్లో అనధికార లేఅవుట్లు ఎక్కువగా ఉన్నాయి. వాటి క్రమబద్ధీకరణ సవాలుగా మారింది. యజమానులు ఎక్కడ ఉన్నారని తెలియక నోటీసులు పంపే వీలు లేకుండా పోయింది. పట్టణ ప్రణాళిక అధికారులు వారి సమాచారం సేకరించే పనిలో పడ్డారు. బొబ్బిలి పురపాలక సంఘంలో దాదాపు 70 వరకు అనధికార లేఅవుట్లు ఉన్నాయి. 2020 ఉత్తర్వుల మేరకు ఆయా లేఅవుట్లో 810 ప్లాట్లు క్రమబద్ధీకరించారు. ఇందుకు సంబంధించి యజమానులు ముందుకు రాకపోవడంతో మరో 500 మిగిలిపోయాయి. తాజా ఉత్తర్వుల మేరకు మరికొన్ని రెగ్యులర్ చేసే వెసులుబాటు కల్పించారు. ఈ లెక్కన దాదాపు 800 ప్లాట్ల వరకు అవకాశం ఉంది అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రాజమహల్ ప్రాంతంలోని అనధికార లేఅవుట్లు ఇదొకటి మనం చూస్తూ ఉన్నాం స్క్రీన్పై మనం. అయితే ఫ్లాట్ల యజమానులు ఎక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. ఫ్లాట్లు అయితే మాత్రం ఇక్కడ కన్వర్షన్ చేసిన తర్వాత ఫ్లాట్ల యజమానులు అయితే మాత్రం క్రమబద్ధీకరించడంలో ప్రభుత్వానికి గండి కొడుతూ ఉన్నారు కాబట్టి, డుమ్మ కొడుతూ ఉన్నారు కాబట్టి, కాసులు రావాల్సిన ప్రభుత్వాలకు రాకపోవడం దానికి అధికారులు ఏ విధంగా ఇక్కట్లో పడుతూ ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఇక్కడ అంటే ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం ఫ్లాట్ల యజమానులు ఎక్కడా దొరక్కుంటున్నారని చెప్పడం కూడా అధికారులకు అసలు కనీసం ఏమనుకోవాలో కూడా తెలియనట్టుగా పరిస్థితి ఉంది. ఇక్కడ కనీసం అధికారులకు ఎందుకు దొరకడం లేదు? ఒక ఫ్లాట్ కొంటామని చెప్పండి, అర్జెంటుగా ఎక్కడున్నా సరే అక్కడ వచ్చేసి ఇది మా ఫ్లాట్ అని కూడా వస్తూ ఉంటారు. హాస్యాస్పదం ఇదంతా కూడా ఏంటంటే చూసి చూసినట్టుగా తూతూ మంత్రంగా ఇదంతా కూడా అంత కొనసాగిలోనే వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఇవి ఏదో చెప్పాలి కాబట్టి మేము చేస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నామని కాదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రమబద్ధీకరణ విషయంలో అయితే మాత్రం ఇదంతా కూడా ఫ్లాట్లు అయితే ఇప్పుడు ఇవంతా చేయాలంటే మాత్రం లక్షల కోట్ల రూపాయలు కన్వర్షన్, ఇవంతా ప్లాన్ అప్రూవల్స్ ఇవన్నీ ఉండాలి. కాబట్టి ఇది ఎవరికి బాధ్యత? కొనేవాడు మోసపోతాడు. వాడు ఏదో 10 లక్షలకో 20 లక్షలకో మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి ఏమో కొనుక్కుంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత దీనికి ఆ అప్రూవల్ లేదు, దీనికి ఈ ప్లాన్ లేదు అని అనుకున్న తర్వాత అక్కడ పోయేది పేదవాడు, మధ్యతరగతి వాడు. వాడు ఎక్కడో కొనుక్కుంటాడు, వాడు ఎక్కడో అమ్ముకుంటాడు, వాడు వెళ్ళిపోతాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కొనేవాడైతే మాత్రం ఏదో బ్రతుకు తెరువు కోసం ఎక్కడో 10 సెంట్లు, 5 సెంట్లు, 3 సెంట్లు, 4 సెంట్లు కొనుక్కుంటారు. కానీ ఎవరు కూడా ఉండరు. దీనికి అంతా కూడాను మళ్ళీ దీనికి ఎవరు దొరకడం లేదని చెప్పడం కూడా చాలా ఆశ్చర్యకరం. ఎప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమై దాన్ని క్రమబద్ధీకరించవలసిన పరిస్థితుల్లో ఎక్కడైనా సరే ఫ్లాట్లు ఉన్న యజమానులు దొరకకపోవడం ఏంటి? ఒక నోటీస్ ఇస్తే మీరే ఒక ఫ్లాట్ కొంటాను అనుకుంటే పరిగెట్టి అక్కడికి వచ్చేసి పూర్తి వివరాలతో మీ దగ్గర అందరూ వస్తారు. కానీ ఇప్పటికీ కూడాను ఇంకా చూస్తూ ఉన్నా, నివేదిక తెప్పించుకుంటున్నా, అవి ఫ్లాట్లని కూడా క్రమబద్ధీకరణ చేస్తున్నాను అనుకుంటున్నాను. చాలా హాస్యాస్పదమైనట్టుగా ప్రజలు చూస్తూనే ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం మనం చూద్దాం. ఈ రహదారికి కథ కంచికేనా అంటూ ఎస్కోట్లోని ప్రధాన అంశం చూద్దాం. ఏకో టూరిజం కేంద్ర మార్గానికి కలగని మోక్షం, ప్రమాదకరంగా వంతెనపాలెం దబ్బలపాలెం దారి. జిల్లా పర్యాటకాభివృద్ధి రెండు జిల్లాల పరిధిలో వందల గ్రామాలకి రాకపోకల సౌకర్యార్థం 4 ఏళ్ల కింద చేపట్టిన రహదారి పనులు ప్రశ్నార్థకమయ్యాయి. విజయనగరం అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలో తాటిపూడి పర్యాటక కేంద్రం గిరిజన గ్రామాలకు రోడ్డు నిర్మాణానికి కేటాయించిన కోట్ల నిధులు గడువు మీరడంతో రద్దయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. జిల్లాలోని ఎస్కోట మండలంలోని అయ్యన్నపాలెం వద్ద జాతీయ రహదారి 516E నుంచి ప్రారంభమైన అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలోని జిల్లాలోని గంట్యాడ మండలంలోని తాటిపూడి జలాశయం పర్యాటక కేంద్రం వరకు రోడ్డు నిర్మాణానికి 10 ఏళ్ల కిందటే ప్రణాళిక వేశారు. తాటిపూడి వెనుక అటవీశాఖ ఎకో టూరిజం ప్రాజెక్టు పర్యాటకులు రాకపోకలు మెరుగుపరిచేందుకు ఎస్కోట, గంట్యాడ నియోజకవర్గాల్లో అనంతగిరి మండలంలోని గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పించడమే దీని ప్రధాన ఉద్దేశం. సుమారు 7.5 కిలోమీటర్ల రోడ్డుగా గాను అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలోని మంతివానిపాలెం, దబ్బెలపాలెం గ్రామం వరకు 5.4 కిలోమీటర్ల రహదారి నిర్మాణానికి 2019లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ 2.23 కోట్లు కేటాయించింది. అటవీ శాఖ అనుమతుల్లో జాప్యంతో 2021లో పనులు ప్రారంభించారు. మిగిలిన రోడ్లు స్థానిక నిధులతో చేయొచ్చని భావించారు. ఈ రోడ్డు పనులు 2023 డిసెంబర్ 30లోగా పూర్తి చేయాలని గడువు విధించారు. తర్వాత 5 ఏళ్ళంటే 2028 వరకు నిర్వహణ గుత్తేదారులే చూడాలి. ఆ మార్గంలో కలవట్లు నిర్మించి రోడ్డును లెవెల్ చేసి క్రషర్ డస్ట్ వేశారు. ఈ దశలో మొదటి బిల్లుల కోసం ప్రభుత్వానికి నివేదిక పంపినా చెల్లింపులు జరగలేదు. దీంతో గుత్తేదారు మధ్యలో పనులు వదిలేశారు. కూటమి ప్రభుత్వం నిధులిచ్చేందుకు ముందుకు వచ్చిన ధరలు పెరగడంతో గుత్తేదారు ముందుకు రావడం లేదు. ఏఐబి నిధులతో చేపట్టాల్సిన పనులు కూడా ముగియడంతో రద్దయ్యే అవకాశం ఉందని అధికారులు చెప్తూ ఉన్నారు. గత 2 ఏళ్లుగా నిర్వహణ లేక రోడ్డుపై రాళ్లు తేలి కల్వర్ట్ల కోతకు గురైందని అధ్వానంగా మారింది. చేసిన పనులకు బిల్లులు సకాలంలో చెల్లించకపోవడంతో మధ్యలో నిలిచిపోయాయి. ఇప్పుడు నిర్మాణ వ్యయం పెరగడంతో గుత్తేదారు పనులు చేసేందుకు సుముఖత చూపడం లేదు. వేరే పథకం కింద తారు రోడ్డు నిర్మాణానికి ప్రతిపాదనలు తయారు చేసి ప్రభుత్వానికి పంపుతామన్నట్టు డిఈ ఇక్కడ విభాగం రవికుమార్ ఇక్కడ చెప్తూ ఉన్నారు. నిలిచిన పనులు మనం చూస్తూ ఉన్నాం. ఈ రహదారి కథ కంచికేనంటూ ఎకో టూరిజం కేంద్ర మార్గానికి కలగని మోక్షం అన్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. అయితే గత ప్రభుత్వంలో అయితే మాత్రం అసలు ఏం చేస్తూ ఉన్నారో కూడా ఎవరికి అర్థం కాదు. కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అంత డబ్బులతో కూడాను కేటాయించినప్పటికి కూడాను ఎందుకు అధికారులు అప్రమత్తం చేసి ఎందుకు సీరియస్గా తీసుకుని వస్తున్న బిల్లులు కూడా సకాలంలో చేయకపోవడంతో మళ్ళీ అన్ని కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. ఇప్పుడేమో గుత్తేదారులందరూ కూడా ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళన్నింటిలో కూడా కోట్ల రూపాయలు ఇచ్చినా సరే ఇప్పుడు అంతా కూడా ధరలు పెరిగిపోయాయి కాబట్టి ఇప్పుడు మేము చేయలే చేతులు ఎత్తేసారు గుత్తేదారులు. ఈ మరి ఎకో టూరిజానికి ఎప్పుడు మోక్షం కలుగుతూ ఉందని ప్రజలైతే మాత్రము ప్రశ్నార్థకంగా అడుగుతూ ఉన్నారు. అయినా ఇప్పటికి కూడా అధికారులు మళ్ళీ దీన్ని మొత్తం అన్నింటిని పునరాలోచన చేసుకుని ఇవన్నీ కూడా గుత్తేదారులు మళ్ళీ పిలిపించుకొని దీనికి కావాల్సిన నివేదిక అంతా కూడా తయారు చేస్తూ ఉన్నాం అన్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.